హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పైసా ఖర్చు లేకుండా మనము పైనాపిల్ మొక్కలు నాటుకోవచ్చు. చూడండి, ఇవన్నీ పైనాపిల్ మొక్కలు నాలుగున్నవి. ఇలా నల్ల కవర్లలో మట్టి వేసి మనం పైనాపిల్ కోసిన తర్వాత జుట్టు వస్తుంది కదా, ఆ జుట్టు పెట్టుకుంటే ఇలా పైనాపిల్ మొక్కలు రెడీ అవుతాయి అన్నమాట. చూసిరు కదా, 4 పైనాపిల్ మొక్కలు. ఇప్పుడైతే ఈ కవర్లలో నుంచి తీసి 100 రూపాయల టబ్బులో పెడదామని ఇప్పుడు ఈ టబ్బులో అయితే మట్టి నింపుకున్నా. అయితే ఈ పైనాపిల్ మొక్కలు ఎట్లా తెచ్చుకున్నంటే, ఇప్పుడు మనం బండి మీద పైనాపిల్ పండ్లు అమ్ముతారు కదా, ఆ అమ్మిన దగ్గర పైన జుట్టు అనేది కట్ చేసి పక్కకు పడేస్తుంటారు. అలా పడేసిన ఆ జుట్టును తెచ్చి ఇలా కవర్లలో పెట్టుకుంటే చక్కగా మొక్కలు అనేటివి వస్తాయి. రూపాయి ఖర్చు లేకుండా మనం పైనాపిల్ మొక్కలు ఈ విధంగా పెంచుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పైనాపిల్ మొక్కలు పెంచడం చాలా ఈజీ అనమాట. అలా మనం కవర్లో పెట్టుకుంటే ఒక నెల 2 నెలల వరకు మంచిగా వేర్లు అనేటివి వస్తాయి. అలా వేర్లు వచ్చిన తర్వాత మనం ఇలా టబ్బులలోకి మార్చుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా మనం పైనాపిల్ మొక్కలు ఈ విధంగా పెంచుకోవచ్చు. కానీ సంవత్సరం పడుతుంది ఈ పైనాపిల్ పండు రావడానికి. సంవత్సరం వరకు మనం వెయిట్ చేయాలి. అన్ని మొక్కలకి ఇచ్చిన ఫర్టిలైజర్లే ఈ మొక్కకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పైనాపిల్ మొక్కలు ఈ ట్రబ్బులోకి మార్చుకుందాం. అయితే ఇప్పుడు ఈ 4 మొక్కలు ఒకే ట్రబ్బులో పెట్టుకుందామని మట్టి, ఎరువు, కిచెన్ వేస్ట్ ఈ ట్రబ్బులో అయితే నింపుకున్నాం అనమాట. నింపుకొని 3-4 రోజులు అవుతుంది. నింపుకున్న తర్వాత మనం ఈ పైనాపిల్ మొక్కను అమాతం అందులో కూర్చోబెట్టవచ్చు. చూడండి, వేర్లు అనేటివి ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకా చూసిర్రు కదా. ఇప్పుడు మట్టి ఈ ట్రబ్బులో నుంచి సగం తీసేసినాము. తీసిన తర్వాత ఆ మొక్కను నాటుకుందాం. పెట్టండి సార్. అట్లే అమాతం పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్ద కవర్లో ఉంది ఆ మొక్క, వేర్లు అనేటివి బాగున్నవి. 4 మొక్కలు ఒకే ట్రబ్లా పెడదామని మేమైతే కవర్లు తీసేస్తున్నాం. పెట్టుకోవచ్చు, 4 ఒకే దాంట్లో పెట్టుకోవచ్చు. పైన వస్తుంది అనమాట మనకు పైనాపిల్ అనేది పైన వస్తుంది. ఈజీగా పెంచవచ్చు ఈ పైనాపిల్ మొక్కలు. కానీ ముండ్లుంటాయి అన్నమాట ఈ ఆకులకి. చూడండి, ఇగో ఈ ఆకులకు ఒక బ్లేడ్ మాదిరే రంపం లాగా ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఇసం జరపండి సార్. ఇది చూడండి, మనం పైసా ఖర్చు లేకుండా బయట పడేసిన పైనాపిల్ మొక్కను, పైనాపిల్ జుట్టును తెచ్చి మట్టిలో పెట్టుకుంటే ఇలా పైనాపిల్ కూడా మనం పండించవచ్చు. కాకపోతే సంవత్సరం అంతా వెయిట్ చేయాలి. చూడండి, ఇప్పుడు 4 ఇందులో కూర్చోబెట్టినాం కదా, ఇప్పుడు చుట్టూ మట్టి వేసుకుందాం. వేరు అనేది డిస్టర్బ్ కాకుండా ఎట్లా పెట్టినామో చూడండి. ముందు కవర్లలో పెట్టుకుంటే ఇట్లుంటుంది అనమాట. కొన్ని బతుకుతాయి, కొన్ని బతకవు. మనం పెట్టినవి అన్నీ బతకాలని ఏమి లేదు, కొన్ని చనిపోవచ్చు. అయితే ఇప్పుడు మంచిగా వచ్చినాయి కాబట్టి మనము ఇట్లా ట్రబ్బులో పెట్టేసుకుంటున్నాం. నేను అన్ని పండ్ల మొక్కలు పెంచుతున్నా కదా, ఇంకా ఈ పైనాపిల్ కూడా పెంచాలని ఒక కోరిక, అందుకనే ఈ పైనాపిల్ కూడా పెంచుతున్నా. మనకు ఇది పండ్లనివ్వడమే కాదండి, గార్డెన్లో ఎంతో అందాన్ని ఇస్తుంది అనమాట ఈ పైనాపిల్ మొక్క. చూడండి, ఒక షో మొక్కలాగా పచ్చదనంతో ఎంత బాగుందో. టబ్బుకే అందం వచ్చింది చూడండి. మన పైనాపిల్ మొక్కలు పెట్టగానే ఎంత అందంగా అనిపిస్తుందో. మనకు పచ్చదనం కనిపించగానే ఎంతో ఆనందం వేస్తుంది అనమాట. ఆ ఫ్రూటు వస్తుందో రాదో అది పక్కన పెడితే మనం ఇలాంటి పచ్చటి మొక్కలు చూడడం వల్ల మన కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటుంది. ఇంకా ఈరోజైతే ఇట్లా పెడుతున్నాం అనమాట పైనాపిల్ మొక్కలు. మీరు కూడా బండ్ల పక్కన ఇలా పండు కోసిన తర్వాత జుట్టు తీసి పక్కనేస్తారు. అలాంటి జుట్లు తెచ్చుకొని ఒక చిన్న చిన్న కవర్లలో పెట్టి పెట్టుకోండి. ఇలా వేర్లు వచ్చిన తర్వాత పెద్ద దాంట్లోకి పెట్టుకోవచ్చు. ఈజీగా పెంచుకునే మొక్క అనమాట ఈ పైనాపిల్ మొక్క. ఇప్పుడు మట్టి వేసుకున్నాం కదా, అంతా వేర్ల మట్టం మట్టి వేసుకొని కొన్ని నీళ్లు పోసేసుకుంటే ఇంకా మనకు పైనాపిల్ మొక్కలు చక్కగా పెరుగుతుంటాయి అన్నమాట. సంవత్సరం పడుతుండొచ్చు ఈ పైనాపిల్ పండు రావడానికి. పైనాపిల్ పండు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తానమాట. ఎన్ని రోజులకు మనం పైనాపిల్ పండు పండించుకోవచ్చు అనేది మనకు అనుభవపూర్వకంగానే తెలుసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం అనమాట మా పెరటి తోటలో ఈ పైనాపిల్ మొక్కలు పెట్టడం. చూడండి, జీరో కాస్ట్తో మనం పైనాపిల్ మొక్కలు కూడా ఇట్లా పెంచుకోవచ్చు.
ఇప్పుడు ఇలా నాటుకున్నాం కదా, మీద పలుసగా నీళ్ళు జల్లేద్దాం. ఆల్రెడీ వర్షం పడి పచ్చిగా ఉన్నది మట్టి అంతా. కాకపోతే వాటి ఆకుల మీద మట్టి పడుతుంది కదా మనం పెడుతుంటే, ఆ మట్టి అంతా కడక్కపోతుంది అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో మన పైనాపిల్ మొక్కలు. మంచి పైనాపిల్ రావాలని మీరందరూ కోరుకుంటారని అనుకుంటున్నా. మరి ఈరోజైతే మన పైనాపిల్ మొక్కలు ఈ విధంగా జీరో కాస్ట్తో పెంచుతున్న పైనాపిల్ మొక్కలు. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.